కూటమి గవర్నమెంట్ ప్రతి ఇంటికి వచ్చి సూపర్ సిక్స్ అమలు జరిగిందా లేదా అని ఎంక్వైరీ చేస్తున్నది. అలాగే వైసీపీ వాళ్ళు కూడా ప్రతి ఇంటికి వచ్చి గవర్నమెంట్ ఏం చేయట్లేదని స్కానింగ్ తీసుకొచ్చి స్కాన్ చేయండి అది ఇదని చూపిస్తుంది. అసలు సూపర్ సిక్స్ అమలు జరిగిందా లేదా?
జరుగుతుంది. సూపర్ సిక్స్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి స్కూల్కి వెళ్ళే పిల్లలకి విద్యార్థులందరికీ కూడా డబ్బులు పడతా ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో ఐదుగురు పిల్లలకు కూడా తల్లికి వందనం డబ్బులు ఖచ్చితంగా పడ్డాయి. అందులో తల్లి తండ్రి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ఇప్పుడు మీ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, ఏ పథకాలు ఇవ్వట్లేదు అది ఇదని మాట్లాడుతున్నారు కదా సార్.
ఏమి ఇవ్వట్లేదు
పథకాలు ఏమి ఇవ్వట్లేదు, ఒకళ్ళకో ఇద్దరికో ఇచ్చేసామని చెప్తున్నారు.
ఏమంటే ఇసుక గత ప్రభుత్వంలో ఇసుక అనేది పేదవాడు బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ఇసుక అనేది అందలేదు. కార్మికులు రోడ్ల మీద పడి అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఇసుక అనేది చాలా ఇబ్బందికరంగా పెట్టింది. చాకరీ చేసుకునేవాడు కూడా ఇసుక లేక పని లేక ఇబ్బందులు పడ్డారు. పేదవాడు ఏడన్నా ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇసుక అనేది అందలేదు, ఇసుక లేదు, దొరకలేదు.
ఇప్పుడు
ఇప్పుడు ఇవాళ అసలు ఇసుక అట్లా ఫోన్ చేసి చెప్తే ఇసుక వచ్చేస్తా ఉంది. తక్కువ పన్నెండు వందలు టాటర్ వేసుకెళ్ళిపోయి పన్నెండు వందలు పదమూడు వందలకి ఇసుక తీసుకొచ్చి ఇంటి ముందు పోస్తున్నాడు తెల్లడేట. ఇవాళ కార్మికులు ఎక్కడ చూసినా కూడా ప్రతి పేదవాడు ఇల్లు మొదలేసుకొని
ఏ ఇసుకలో స్కామ్ జరుగుతుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎప్పుడు జరుగుతుంది?
ఇప్పుడు
ఇప్పుడేం జరగట్లా. గత ప్రభుత్వం ఇసుకలో ఉండమంటే ఎవరు పేదవాడికంటూ ఇసుక చెందలేదు. ఇవాళ ఇసుక ఇంటి ముందు తీసుకొచ్చి పోస్తుంటే ఏ రోడ్లో చూసినా కూడా ఏ వీధిలో చూసినా కూడా చక్కగా పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. దొడ్లు అన్ని కూడా వాళ్ళకి కావాల్సినటువంటి రిపేర్ చేసుకోవడానికి ఇసుక చాలా అనుకూలంగా ఉంది. మెటీరియల్ వాళ్ళకి అనుకూలమైన రేట్లో ఉంది. ఇవాళ పేదవాడు కూడా హ్యాపీగా ఉన్నాడు.
పథకాలు ఏమి ఇవ్వట్లేదని అంటున్నారు కదా సార్.
అవన్నీ చెప్పుకోవడానికేనండి, మార్గం లేనప్పుడు ఏదో ఒకటి చెప్పాలా, అంతేగాని ఇవాళ ప్రభుత్వం ఎక్కడ కూడా గొడవలంటూ కానీ ఎక్కడ కూడా వర్గ పోరాటాలు కానీ ఎక్కడ కూడా లేవు.
ఏ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఈ రాష్ట్రం బీహార్లో తయారైంది, ఎమర్జెన్సీ కాలంలా ఉంది అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నారు జనం. వాళ్ళ నాన్నగారికి ఉన్నటువంటి ఇమేజ్ తగ్గటానికి తప్పితే ఆయన చెప్పే మాటలు ఆయన వల్ల ఆయన చెప్పే దానిలో ఏది నిజం లేదు.
ఎందుకని
ఆయన అంతే, ఆయన చెప్పేది ఏంటి, ఇప్పుడు ఏమి జరగట్లేదనే మాట ఏంటి? ఇవాళ రైతు భరోసా పడింది, తల్లికి వందనం పడింది, గ్యాస్ బండ్లు వచ్చేవరకు గ్యాస్ బండ్ల అకౌంట్ వాళ్ళ అకౌంట్లోనే అమౌంట్ పడిపోతా ఉన్నాయి. మరి రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఫ్రీ బస్ మహిళలకి ఇవాళ ఇప్పటి నుంచే మహిళలు చాలా ఆనందమైనటువంటి పద్ధతిలో తెలియజేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏంటి, పేదవాళ్ళకి ప్రభుత్వం అనుకూలంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులు లేకుండా సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీలు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు చేసుకుంటా వస్తున్నారు. ఒకవైపున ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ దాని ప్రకారం చేసుకుంటా వస్తున్నాడు.
ఏ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారు, ఇది ఇష్టం వచ్చినట్టు తాకట్లు పెట్టేస్తున్నారు అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఏమండి, అప్పులు పెడతాం చేయటం అనేది ఆయన చెప్పుకుంటా పోవటానికే కానీ ఇవాళ ఆయన మంచి నాయకత్వం ఉన్నటువంటి మేధావి చంద్రబాబు నాయుడు గారు. అప్పుల్లో ఉన్నాడా అప్పుల్లో లేదా అనేది కాదు, ప్రజలకి ఏది అందుబాటులో తీసుకెళ్ళాలి, ప్రజలకి ఎలా అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకొని హ్యాపీగా ఉండేదానికోసం ఆయన చేసినటువంటి పోరాటం, ఆ పోరాటంలోనే ఇవాళ ప్రజలు చాలా ఆయన పేరు చెప్తేనే చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకంటే ఆయన చేసి చెప్తాడు అంతే.
ఏం చేయలేదని అంటే మీరు చేశారని ఎలా అంటున్నారు సార్?
ఆయన చేయలేదనే మాట ఇవాళ ప్రజల్లో లేదు. ప్రజలు అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మాట ఆలకిచ్చేటువంటి పద్ధతిలో కూడా లేరు. చూశారు, ఐదు సంవత్సరాలు చూశారు ఆయన పరిపాలనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో చూశారు ప్రజలు ఇవాళ. అందుకనే కదా ఆయన్ని పదకొండు సీట్లకు పరిమితం చేసింది. నూట యాభై ఒక్క సీటు ఎక్కడ, పదకొండు సీట్లు ఎక్కడ, ఎందుకు ఎందుకు పోయింది మీకు?
ఏ మళ్ళీ నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను నేను, మీరు రాసి పెట్టుకోండి, ఎవరెవరు ఏ ఇబ్బంది పెట్టారు.
ఎలా వస్తాడు? ప్రజల ఓట్లతో వస్తాడా లేకపోతే ఆయనే పోలింగ్ జరుపుకొని వస్తాడా? ప్రజలు వేయాలి కదండి. ప్రజలతో ఇప్పుడు ఎవరికి అధికారం వచ్చినా ప్రజల నుంచి వచ్చేటువంటి నిర్ణయమే కానీ వాళ్ళు ఓటేస్తేనే ప్రభుత్వం ఏర్పడుతుంది. అంతేగాని నేను వస్తాననే మాట ఏంటి? నువ్వు ఎలా వస్తావు? ప్రజలు ప్రజలు ఇచ్చినటువంటి బలంతో నువ్వు వస్తావా లేకపోతే నేను వస్తానంటే ఎట్లా వస్తావు? బస్సు టికెట్ ఎక్కి వెళ్తానికి నా డబ్బులు ఉంటాయి నా జేబులో, నేను బస్సు ఎక్కి వెళ్తా నా డబ్బులు కనుక. అంతేగాని నేను వస్తానంటే ఎట్లా అందరూ దోపిడీ చేసుకొని ఎట్లా వస్తాం మనం? ప్రజలు మనం ఏ వ్యక్తి మంచి అనుకుంటాడో, పరిపాలనలో ఎవరు లక్షణంగా పనిచేస్తున్నారు, పరిపాలన లక్షణాలు ఎవరి దగ్గర ఉన్నాయి, అందులో మేధావి ఎవరు, అన్ని దేశాల నుంచి తీసుకొచ్చి ఇవాళ రాజధాని ఉంది బహుశా చెప్తున్నా. మరి రాజధాని మొన్న ఐదు సంవత్సరాలు రాజధాని రైతులు ఏ రకంగా రోడ్లకు తిరిగారండి? ఎందుకు ఇప్పుడు ఆనాడు ఏదో మనకి రాష్ట్రం ఎడగొట్టినప్పుడు తీసుకొచ్చారు, మనకి ఇక్కడ మంచి రాజధాని కావాలనుకున్నారు, ఆయనకున్నటువంటి అనుభవంతో వచ్చాడు, మొదలు పెట్టాడు. సరే, పరిపాలనలో గెలుపు ఓటమి అనేది అందరికీ ఉంటాయి. దాన్ని నువ్వేం చేయాలా, పునాది వేసిన దాన్ని దాన్ని మనం నిలబెట్టుకునే పరిస్థితి చేస్తే ప్రజలకి మీరు మంచి భవిష్యత్తులో పేరులో ఉంటారు, మీకు కూడా ప్రజలు మంచి అవకాశం ఇస్తారు. అసలు అది ఇక్కడ కాదు, నేను తీసుకెళ్ళి ఇంకోసారి పెడతాను, మూడు రాజధానులు చేస్తాను అని చెప్పి ఓ పక్కేమో రాజధానిలో వీళ్ళని కూలిచ్చి తీసుకెళ్ళి ఆడ కూకోబెట్టి మీరు ఇక్కడ మూడు రాజధానులు చెప్పండి, ఇక్కడ ఒక రాజధాని వద్దని చెప్పి వాళ్ళ ఐదు సంవత్సరాలు వాళ్ళని మనిషి రెండు వందల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆ రకంగా ఐదు సంవత్సరాలు కూర్చోబెట్టాడు. ఏం ప్రయోజనం ఏంటి? చేయండి, మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మీ నాన్నగారికి ఉన్నటువంటి గౌరవం ఇక్కడ నేను చూసి ఇచ్చారు, ఏదో తండ్రి చనిపోయాడని చెప్పి మీకు ఇచ్చారు పరిపాలన మంచిది. దాన్ని మీరు ప్రజల్లో తీసుకెళ్ళండి, ప్రజల్లో మీరు చక్కగా పరిపాలన చేయండి.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ఒక యాప్ తీసుకొచ్చా, దాంట్లో మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు రాయండి, వాళ్ళు రిటైర్ అయిపోయినా కానీ ఎక్కడున్నా కానీ వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళ సినిమా చూపిస్తాను, అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఏమండి, ఇప్పుడు తప్పు చేస్తే ఎక్కడైనా గొడవలు అయితే దానికి ఒక పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసు వారు ఉన్నారు, చట్టం ఉంది, చట్టం తన పని తను చేసుకుంటూ పోతా ఉంటుంది. నేను నువ్వు తీసుకెళ్ళి అక్కడ గొడవలు పెట్టి గొడవలు చేయటానికి మనం ఎవరు అండి? నేను తప్పు చేస్తే నిన్ను తోట తీస్తాననే మాట మాట్లాడుకోవటం అది కరెక్ట్ కాదు. దానికి ఒక చట్టం ఉంది, ప్రభుత్వం, దానికి పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసు వారు ఉన్నారు. తప్పు చేసిన వాడిని తీసుకెళ్లి వాళ్ళు మాట్లాడతారు, చేస్తారు, తీసుకెళ్లి లోన్ పెడతారు. మనం తీసుకెళ్లి పెడతాను, మనం ఎవరు పెడతానికి స్టేషన్లో మనకు అధికారాలు ఎందుకుంటే నేను చూస్తాను తోట అంటే భయపెడతాం ప్రజలను. మనం ప్రజలను భయపెట్టి ఓట్లు వేయించుకోవాలంటే అది తెలివి తక్కువతనం అవుతుంది తప్పితే అందుకంటే ఇంకేం కాదు.